ముద్ద పసుపు తయారు చేసే విధానము. ఫస్ట్ పీసులన్నీ కట్ చేసుకోవాలి.
ముందు ముందు ఇవి ముందు ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి.
కట్ కట్ చేసుకున్న తర్వాత నీట్గా ఇట్టా కత్తితో దూరుకోవాలి.
అసలు ముందు ఇవన్నీ బయట వేసుకో, కుప్పేయి,
దూరుకున్న తర్వాత
ఇట్లా కుప్పేయి మా ఫస్ట్ ఫస్ట్ ఇలా ఉంటాయి పసుపు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు చూడండి మా ఇంట్లో తెలుసా అండి ఎవరికన్నా ఇది ఇది ముద్ద పసుపు అంటారంట. ఇది పచ్చిదానా? పచ్చిదండి ఇది. దీంతో వేరే వాళ్ళు మాకు ఇచ్చారనమాట. వాళ్ళ పొలం పొలంలో పండింది అందుకని చెప్పేసి మాకు ఇచ్చినారనమాట.
పొలంలో పండిందని
ఈరోజు ఈ ఫెస్టివల్ జరుగుతుంది మా ఇంట్లో. ఇదంతా పొద్దుటి నుంచి ఇదో మా నాన్న అనమాట. అట్లా పిచ్చి లేపుతున్నాడు వాటిల్ని, పసుపుని అవన్నీ క్లీన్ చేసినట్టువి. ఇవన్నీ వచ్చేసి మనం ఏం చేయాలంటే ఏం చేయాలన్నా
ఇవన్నీ వేసి రోకలు బట్టి తీసుకొని బాగా దంచాలి.
రాయితో కొట్టాలి, రోట్లో వేసి
దాన్న దంచిన తర్వాత ఏం చేయాలా,
దంచి నీట్గా ఎండలో ఆరబెట్టాలి. ఒక రెండు రోజులు ఆరబెట్టాలి.
ఒక టూ డేస్ ఇటు చూడు
టూ డేస్ బాగా ఎండలో ఎండబెట్టాలి. ఎండ ఎండబెట్టిన తర్వాత మళ్ళీ మిషన్ తీసుకుపోయేసి పిండి కొట్టించుకోవాలి.
ఎండబెట్టి
పొడి పొడి కొట్టించుకోవాలి.
అంతే సేమ్. అది మామూలుగా అయితే నాన్న వేరే పసుపు కొమ్ములు, ఇది ముద్ద పసుపు కదా. ముద్ద పసుపు అంటే మనము లక్ష్మీదేవితో సమానం అంటాం కదా. సో ఇంకోటి వస్తాయి కదా వేరే ఏం పసుపు కొమ్ములు, వాటిలో ఏం చేయాలి, ఉడకబెట్టాలా?
కొమ్ములు వచ్చేసి అవి అవి ఉడకబెట్టి ఎండబెడితే అది పౌడర్ కొట్టి మళ్ళీ కూరల్లోకి పంపించుకుంటారు.
ఇవి కూరలకు మనకొస్తాయా?
ఇవి చేసుకో,
చేసుకోవచ్చు,
అని ఫేస్కి మంచిది కదా,
మంచిది.
ఫేస్కి మంచిది, ఆయుర్వేదానికి మంచిది, కూరల్లోకి మంచిది, ఆల్ ఇన్ వన్, దేనికైనా పనికొస్తుంది.
మొహానికి. అన్ మా అమ్మ చూడండి ఇంగ్లీష్ పీస్ కూడా మాట్లాడేసింది.
ఇవి వంకాయ బాంబులా ఉన్నాయి,
ఇదన్నమాట. ఈ వంకాయ బాములు అన్న అండి కాదు, ఇవి పసుపు కొమ్ములు అనమాట.
భలే ఉంది కదా అజ్జు. ఇది ఇది నీ చేతిలో ఉండేది కలశం వేసుకునేది.
చేతిలో ఉండేది బాగుంది ఇది. ఇదంతా అండి. ఇంకోటి కూడా ఉంది, ఈ పసుపు కొమ్ము వచ్చేసి ఏదైనా ఒక మంచిగా ఒక బాగుండేది వచ్చేసి తీసుకొని మనం వ్యాపారం జరగకుండా ఉంటుంది కదా, అక్కడ ఒక ఒక దాంట్లో పెట్టేసి దీనికి పసుపు
పసుపు,
శంకు టైపులో
అమ్మవారిలాగా మనము పెట్టుకోవాలా, పూజించుకోవచ్చు అండి.
ఈ పసుపును ఈ పసుపును
దీనికి పసుపు పూసే ఆల్రెడీ పసుపు ఇది, దానికి వచ్చేసి పసుపు కుంకుమ పెట్టేసుకొని మనం బాగా అంటే వ్యాపారం జరిగే ప్లేస్లో పెట్టుకుంటే మంచిదంట అండి. ఇది ఇదన్నమాట. ఇంకా ఇవన్నీ ఇవన్నీ మొత్తం ఎప్పుడు తీస్తామో ఏమో ఈ చెక్కు.
దీన్ని ముద్ద పసుపు అంటారు, కస్తూరి పసుపు కూడా అంటాం దీన్ని.
ఇది కూడా అన్ని ఇవి ఇదైతే ప పారేయాల్సిన అవసరం లేదు. ఇది చెక్కు వచ్చేసి కొంతమంది పొలానికి వేస్తారు, కాకపోతే మనం ఏమైనా హోమాలు జరుగుతాయి కదా, ఆ హోమాల్లో కూడా యూజ్ అవుతాయని అన్ అనుకుంటున్నాను అనమాట.
పొలానికి వేస్తారు.
సో ఇవైతే పడేము, ఇవి పడేయకుండా ఇవి కూడా ఎండబెట్టేసి ఏమన్నా మనం మనము అది వేస్తాం కదా సాంబ్రాణి, సాంబ్రాణి అట్లా వేసినప్పుడు ఇది కూడా ఎండిపోయిన తర్వాత వేస్తే ఇంట్లో కూడా మంచిగా మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇది ఇది అన్నమాట ఈరోజు స్టోరీ. ఇంకెంతసేపు అవుతుందన్నా?
పడుతుంది. ఇంకా టూ అవర్స్ పడుతుంది కంప్లీట్ అయ్యేటప్పుడు.
ఇంకా టూ అవర్స్ పడుతుందా?
ఎక్కువ కట్ చేయకండి, కండ ఎక్కువ పోతుంది, లైట్గా తీ ఊరికి
మెల్లగా తీయండి.
కిందది అయితే ఆట.
ఇట్లా క్లీన్ చేసుకోవాలన్నమాట ఫస్ట్. చాలా కష్టం, చెప్పేది ఈజీ, చేసేది కష్టం. చూసేదానిక బాగుంటుంది. దీంట్లో మా నాన్న వాళ్ళు నాకు కూడా సగం ఇస్తారండి. ఇస్తావమ్మా?
ఇస్తాలే.
సరే అండి, ఓకే అండి, బాయ్. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కమెంట్ కూడా చేయండి మీకు నచ్చితేనే. నానా ఎప్పటికైంది ఇది పంచాయతీ?
చెప్పమ్మా. మేము ఫోర్ అవర్స్ పట్టిందమ్మా.
పొద్దున్న నైన్ నుంచి
ఒంటి గంట అయింది.
వన్ అయిందా? అయిపోయినాయా?
ఇంకా ఒక పది ఉన్నాయి బ్యాలెన్స్.
సరే మరి అయితే.
ఇక్కడ నేతో అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చెప్తా.
చాలు మార్కెట్.